పది సంవత్సరాలు ప్రజల సొమ్మును దోసి ప్రజలను ఫూల్స్ చేసిన చంద్రశేఖరరావు గారికి అబద్ధపు హామీలు, మోసపూరితమైనటువంటి ప్రకటనలతోటి తప్పుడు ప్రచారాలు చేసి కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇద్దరికి కూడా ఏప్రిల్ ఫస్ట్ సందర్భంగా ఫూల్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తాను. చంద్రశేఖరరావు గారు పార్టీలు మారుతున్నటువంటి ఎమ్మెల్యేలను ఉద్దేశించి నిన్న మొన్న రెండు మూడు సందర్భాల్లో మాట్లాడింది. గీ కుక్కలను తీసుకొని, గీ నక్కలను తీసుకొని, మా పార్టీ ఎమ్మెల్యేలను తీసుకొని మీరేదో రాజకీయం చేద్దాం అనుకుంటే మీరు చేసేది చిల్లర రాజకీయం. నేను చేయాలనుకుంటే రాజకీయం చేస్తా, కానీ నేను ప్రజల కోసం కొట్లాడుతున్నా అని చంద్రశేఖరరావు గారు మాట్లాడారు. ఈ మాట వింటే దయ్యాలు వేదాలు వల్లించినట్టు అనిపిస్తుంది. ఈ నక్కలు కుక్కలని మీరు తిడుతున్నటువంటి ఎమ్మెల్యేలని పార్టీలు ఫిరాయింపజేసిన దానికి ఆద్యుడే మీరు. ఈ పక్కన కేకేని కూర్చోబెట్టుకొని, ఈ పక్కన ఇంకెవరిని తలసాని శ్రీనివాసుని కూర్చోబెట్టుకొని, ఆ పక్కన కడియం శ్రీహరిని కూర్చోబెట్టుకొని, రఘునందన్ రావు ఇయ్యాల కొత్తగా చెప్తలేడు మిస్టర్ కేసీఆర్. రెండు వేల పదమూడులో చెప్పిండు రఘునందన్, కావాలంటే మీకు వీడియో పంపిస్తా. నేటి ఫిరాయింపుదారులే రేపటి పిరంగులై పేలుతారు అని రఘునందన్ రావు ఇయ్యాల చెప్పలే, పదేళ్ల కింద చెప్పిండు. ఇయ్యాల నీకు అనుభవంలోకి వచ్చింది కాబట్టి ఇప్పుడు నువ్వు రకరకాల మాటలు మాట్లాడుతున్నావు. ఈ సమాజం నిన్ను క్షమించదు. ఎట్ the same time ఆయన పదేళ్లలో చేసిన తప్పుల్నే ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వంద రోజులనే చేసే కార్యక్రమం మొదలుపెట్టారు. ఇది కాంగ్రెస్ పార్టీ కూడా మంచిది కాదు. కాబట్టి ఇద్దరికీ నేను చేసేటువంటి అప్పీల్, అటు బీఆర్ఎస్కి ఇటు కాంగ్రెస్ పెద్దలకు నేను చేసేటువంటి అప్పీల్, ప్రజలు ఓట్లేసి గెలిపించేటువంటి వ్యక్తుల్ని ఆయా పార్టీలలోనే కొనసాగించేలా చూడండి. తప్పుడు విధానాల ద్వారా ఎమ్మెల్యేల కొనుగోలు, ఎంపీల కొనుగోలు కార్యక్రమాన్ని చేసి ప్రజాస్వామ్యాన్ని పరిహసించొద్దని నేను ఈ సందర్భంగా రెండు పార్టీల నాయకులకి హితవు పలుకుతాను.